ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో కన్యారాశి వారికి గురు భగవానుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం చేసే వాళ్ళు ఎలాంటి ఫలితాలు ఇస్తారనే విషయాన్ని ఇక్కడ ముఖ్యంగా చర్చిస్తున్నాను. ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త రెండు ఒకటి రెండు పాదాలు ఉంటాయి. వీరి పేరులో మొదటి అక్షరాలు టో, పా, పి, పూష, నా, డ, పే, పో అనే అక్షరాలు ఉంటాయి. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని గురు బలం లేదు, రాహు సప్తమంలో ఉన్నా కూడా ఒక ఆరో స్థానంలో రాహు సప్తమం నుంచి ఆరో స్థానంలోకి వస్తాడు కాబట్టి రాహు ఒక్కడే శుభ ఫలితాలే కొంత అనుకూలము. కేతువు కూడా జన్మలో నుంచి వ్యయంలోకి వస్తాడు కాబట్టి అనుకూలమే. శని గురు కేతువుల యొక్క వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి గురువు పదిహేను మే నుండి దశమస్థానమైన మిథున రాశిలోకి కర్మస్థానంలోకి ప్రవేశిస్తాడు. శని సంవత్సరం అంతా సప్తమ స్థానమైన మే రాశిలో తామ్రమూర్తిగా ఉంటాడు కాబట్టి తామ్రమూర్తి అంటే ఒక పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఫలితాలు మాత్రమే ఇస్తాడు. సామాన్య ఫలితాలు కల్పిస్తాయి. రాహుకేతువులు వరుసగా పద్దెనిమిది మే నుంచి ఈ రెండు మూడు రోజుల తర్వాత ఈ షష్ఠ అంటే ఆరు కుంభరాశి అయిన ఆరో స్థానంలోకి, కేతు వ్యయస్థానమైన సింహరాశిలోకి ప్రవేశ రజితమూర్తిలో ప్రవేశ రజితమూర్తులుగా అంటే కొంతవరకు ఒక డెబ్బై ఐదు శాతం ఫలితాలు ఇస్తారన్నమాట. అయితే రాహు అనుకూలం ఉంది, కేతు ప్రతికూలత ఉంటుంది. ఇకపోతే మొత్తంగా పరిశీలిస్తే ఇక్కడ కొన్ని విషయాలు ఇచ్చారు, ఇవి చూసుకోండి మీరు. ఈ రా ఈ సంవత్సరం గురువు ఈ వీడియోలో మీకు గురువు సంచారం ఎంతకాలం ఎక్కడ ఎప్పుడు వస్తున్నాడు, వక్రస్థితి ఎప్పుడు ఉంది అనే విషయాన్ని ఇక్కడ వివరంగా ఇచ్చారు. వీడియో పెద్దగా అవుతుందనే ఉద్దేశం చేత ఇది ఇక్కడ చెప్పే దీని గురించి మళ్ళీ వివరించడం లేదు. అవసరం వచ్చినప్పుడు చూసుకుంటే మీకే అర్థమైపోతుంది. ఈ మధ్యలో గురుగ్రహం అసంచార ఫలితంగా నవంబర్లో ఇరవై ఎనిమిది నవంబర్ నుంచి పదకొండు నవంబర్ నుంచి ఇరవై డిసెంబర్ వరకు కర్కాటకంలో వక్రస్థితి. కర్కాటకం అంటే లాభస్థానం కాబట్టి కొంతవరకు పర్వాలేదు అనుకోవచ్చు. కానీ వక్రస్థితిలో ఉండడం వల్ల ఎవరికైతే జాతకంలో వక్రంలో ఉంటాడో వారికి కొంత అనుకూల అన్ఎక్స్పెక్టెడ్ ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా గురువు ధనకారకుడు కాబట్టి ధన విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ స్పెషల్గా జాతకంలో గురుదశ నడుస్తున్న వక్రంలో ఉన్నప్పుడు మాత్రమే మంచి ఫలితాలు లభిస్తాయి. తర్వాత పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరులో వక్రత్యాగం చేస్తాడు.
గురుగ్రహ వక్రస్థితిలో ద్వాదశ రాశుల వారికి ప్రతికూల అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇక శాస్త్రవచనం ప్రకారం చెప్తే గురువు ద దశమ స్థానంలో అన్న అనగా కర్మస్థానంలో మిథునరాశిలో సంచారం చేసినప్పుడు కన్యారాశి వారికి ధాన్యనాశో ధనఛేద వృధా సంచా సంచారం భయం స్వజ నై అంటే సొంత సొంత వాళ్ళ స్వజనై దూష దూషణము సొంత వాళ్ళే దూషించుకుంటారట. చైవ దశమస్థానం యథా గురువు గురువు దశమస్థానంలో సంచారం చేసే వాళ్ళు ఎక్కువగా ధననష్టం జరుగుతుందని, ధాన్య నష్టం జరుగుతుందని, వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వృధా తిప్పడము, అనవసరమైన తిరుగుళ్ళు తిరగాల్సిన పరిస్థితి వస్తుందని, భయం ఉంటుందని, బంధుజనులను దూషించడము దూషించబడము జరుగుతుంది, విరోధం ఏర్పడుతున్నాడు బంధుజనులతో ఉన్న ఫలితాలు కలుగుతాయి. వ్యవసాయదారులకు ఇబ్బందులు, అకాల వర్షాల వల్ల ఉద్యోగస్తులకు ఇబ్బందులు, వారి అధికారుల చేత ఒత్తిడి, ఒకటికి నాలుగు పనులు అప్పచెప్పినప్పుడు నిర్వహించడానికి చేత ఇబ్బందితో మానసికంగా లేకపోవడం, భయము చేస్తామో లేదా అనేది, అలాగే ఆర్థికంగా నష్టాలు, ఎవరో వస్తారు, ఏదో పని ఉంటుంది వాళ్ళ కొరకన్నా మనకు, లేదా మనమే ఏదో పని మీద తిరుగుతాం, ఆ పనులే జరగవు, దాని యథా వృధా ఖర్చులు అవుతాయి. ఎక్కడో ఒక చోట మన అబ్బాయికి సీట్ కాలేజీలో సీట్ సంపాదించాలనుకుంటాము, పోయి వెతికి రావడానికి చాలా ఖర్చు అవుతుంది, కానీ అక్కడ సీట్ దొరకదు, దానివల్ల వేస్టే కదా. అట్లాగా నష్టాలు, బంధువులతో విరోధం, ఇవన్నీ ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా, ఇలాంటి ఫలితాలన్నీ కూడా మనకు దశమ స్థానంలో ముఖ్యంగా గురువు శత్రుక్షేత్రంలో కూడా ఉన్నాడు, బాధకాధిపతి, కాబట్టి నష్టాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక శని కూడా సప్తమ స్థానంలో అంత అనుకూలమేం కాదు. ఇరవై తొమ్మిది మార్చి నుంచే శని ప్రారంభమైంది. ఈ సంవత్సరం ఉగాది నుండే కూడా శని మీనరాశిలో సంచారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఉంటాడు. ఎనిమిది జూలై నుంచి అక్టోబర్ వరకు మీనరాశిలో వక్రంలో ఉంటాడు. వక్రంలో ఉన్నప్పుడే కొంత అతని వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఎవరికైతే వక్రంలో ఉంటాడో వారికి ఇబ్బందులు తక్కువ ఉంటాయి. ఇవి కూడా పరిశీలించుకోండి మీరు. శని గోచార ఫలాలు ఇవి. తర్వాత శని గోచారం ప్రకారం శాస్త్ర ప్రకారం చెప్పింది ఏంటంటే వ్యాధి పీడాం ప్రవాసం చ అంతఃక్లేశ మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమ స్థాన శని. శని గోచారరీత్యా సప్తమంలో సంచారం చేసినప్పుడు అనారోగ్య సమస్యలు, దూరదేశాలకు పోయి పోవాల్సిన అవసరం ఏర్పడము, అంటే ఎవరికైనా ట్రాన్స్ఫర్ అయిపోతే దూర ప్రదేశాలకు పోవడము, లేదా విదేశాలకు పోవాల్సిన అవసరం ఏర్పడడం, మానసిక విచారము, డిప్రెషన్లో పోవడం, భయము, ఏదో ఒకటి ఏం పని చేసినా ఏమవుతుందో అనే భయం ఉంటుంది. ధననష్టము దీనివల్ల తిరగడం వల్ల కూడా ఏదో రకమైన ధననష్టం విషయాల వల్ల కుటుంబంలో చిక్కులు, ఇలాంటి ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ఇక రాహుకేతులలో రాహు ఆరింట్లో మీకు అనుకూలమే, కేతు ఒక్కడే ప్రతికూలం అవుతుండే. పద్దెనిమిది మే నుంచి రాహుకేతువులు మారుతారు. వారి కుంభంలో రాహు వస్తాడు ఆరింట్లోకి, పన్నెండింట్లోకి కేతు వస్తాడు. సర్వ శాస్త్ర ప్రకారం చెప్పింది సర్వధాన్య ఫలం స్వల్పం గమనాగమనం వృధా కరపాదం లై కుష్టి జామిత్రే పడి సంస్థితే. రాహుకేతులు సప్తమ స్థానమందునప్పుడు చే కృషి మూలమున స్వల్ప లాభమును వృధా తిప్పుట, చేతుల యొక్కయు కాళ్ళ యొక్కయు వేళ్ళ యొక్కయు ఇవ ఇవ ఇప్పటి కాలంలో కుష్ఠవ్యాధి అనేది లేదు. కానీ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చేతులకు కాళ్ళకి అనారోగ్య సమస్యలు, స్కిన్ డిసీజెస్ లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంభవించుట మొదలగు ఫలితాలు అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. ఈ రాశి వారికి ముఖ్యంగా రాహు ఒకడే అనుకూలంగా ఉంటాడు. గురు శని కేతువులు ప్రతికూల స్థానంలో ఉంటారు. అయినప్పటికీ రాహు అనుకూల స్థానం ఉన్నందువల్ల ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటన్నిటికీ ప్రతికూలత దాటుకోగలిగి విజయం సాధించుకో మీరు అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. శనిగురుల వక్ర సంచారంలో ఎలాంటి నూతన కార్యక్రమాలు ప్రయత్నాలు చేయకండి. అప్పులు తీర్చాల్సిన తీరుస్తారు ఈ సంవత్సరం. కొన్ని ముఖ్యమైన వ్యాపారాల్లో ధనాన్ని పెట్టుబడి పెడతారు. విద్య కొరకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. విదేశాల్లో విద్యను అభ్యసించాలని మీ కోరిక కొంతకాలం వాయిదా పడుతుంది. కుటుంబంలో మీ ప్రమేయం లేకుండానే తగాదాలు, ధనం ఉంటాయి. అలాగే ధనం కూడా మంచినీళ్ళ ఖర్చు అవుతుంది. శని గురు వక్ర సంచార సమయంలో కొన్ని అవరోధాలు, ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటాయి. అయితే శని గురువులో వక్రం వ్యక్తిగత జాతకంలో ఉంటే మాత్రం ఇబ్బందులు తక్కువగా ఉంటాయి. కేతు వల్ల కొంత అనారోగ్య సమస్యలు, ఆరోగ్య భంగాలు తప్పవు. చపల చిత్తము, పెరిగితనము, ఐసోలేషన్గా ఉండడము, ఏకాంతంగా ఉండాలనుకోవడము, ఎవరిని కలవకుండా ఉండాలనుకోవడం, నూతన కొత్త కొత్త అనారోగ్య సమస్యలతోని, శస్త్రభయాలతోని, ప్రతి చిన్న విషయానికి కలవరం, ఏదో ఏమవుతుందో ఏమనే ఒక మానసిక ఆందోళన, ఉద్యోగాల్లో ఉన్న ప్రమోషన్లతో కూడిన బదిలీల వల్ల ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. మెతక వైఖరి పనికిరాదు మీకు, కొంత గట్టిగానే ఉంటేనే వ్యవహారం సాగుతుంది. స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. తోబుట్టులతో మీకు శత్రువుతో ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి ఇబ్బందులు ఉంటాయి. కళాకారులకు మాత్రం అంతంత అనుకూలత ఉండదు. పెద్దగా ఏమి ఈ సంవత్సరం లాభదాయకంగా లేదని చెప్పవచ్చు. విజయాలు లేక నూతన అవకాశాలకు లభించవు. టీవీ సినిమా రంగం వారికి కూడా గాయని గాయకులు, టెక్నీషియన్లకు, డైరెక్టర్లకు, రచయితలకు నూతన అవకాశాలు రాకుండా రాకపోయి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కేతు వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాలంటే మీరు ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో మట్టి ప్రమిదలో గణపతి ఆరాధన చేయండి. సంకష్ట గణపతి చతుర్దశి పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు ఇంకా గణపతి ఆరాధన చేసుకుంటే ఇబ్బందులు, లేదా ప్రతిరోజు ఓం గం ఐం గణపతి అనే మన మంత్రాన్ని చదువుకోండి, దీపారాధన చేసుకోండి. అలాగే ఇక ఉత్తరా నక్షత్ర జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. పనుల్లో జాప్యం ఉంటుంది. చివరికి నాలుగు నెలలు సామాన్యంగా గడిచిపోతుంది. పనుల్లో ఒత్తిడి ఉంటుంది. ఏదో ఒక విషయంలో ఆందోళనకు గురవుతారు వీళ్ళు. హస్త నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. మరి అన్నింటా అభివృద్ధి, సుఖ సంతోషాలు కలుగుతాయి. మానసిక ఆందోళన మాత్రం ఉంటుంది వీరికి కూడా. వ్యాపారంలో ధన నష్టము అనివార్యమవుతుంది. జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం వీరికి. వినోదాలకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడానికి ఒత్తిడి ఎక్కువ అవుతుంది మీకు.
చిత్తా నక్షత్ర జాతకులకు మధ్యస్థంగా నడుస్తుంది. శారీరక అనారోగ్యంతో బాధపడతారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది వీరికి. కుటుంబ విషయాల్లో సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలు ఎక్కువగా అనవసర ధర వ్యయమవుతుంది. రాహుకేతువులు జపం చేసుకుంటే వీళ్ళకి కొంత ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మంగళవారాల్లో రాహుకాలంలో కానీ లేదా ఏ రోజు రాహుకాలం ఉంటే ఆ కాలం ఆ సమయంలో కానీ మీరు రాహు జపం చేసుకోవడం, కేతు జపం చేసుకోవడం వల్ల, రాహుకేతులకు జపం చేసుకోవడం, కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా అధిక శుభఫలితాలు పొందాలంటే విష్ణు సహస్ర పారాయణము చేసుకోండి. ఎందుకంటే కన్యాకు అధిపతి బుధుడు, బుధునికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణుసహస్ర పారాయణం అన్ని రకాల శుభఫలితాలు వస్తాయి. ఏదో ఒక విష్ణుసహస్ర పారాయణం చేసుకుంటే సరిపోతుంది, అన్ని రకాలుగా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి ప్రతిరోజు. లేదా మీకు మీ శ్లో జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్నైనా మీరు ప్రతిరోజు నూట ఐదు సార్లు జపం చేసుకోండి. ఇక పోతే గణపతికి కొబ్బరి నూనె దీపారాధన చేయడం అనేది మర్చిపోకండి తప్పకుండా. అలాగే సప్తమ స్థానంలో శని ఇబ్బంది కూడా ఉంది కాబట్టి మీరు రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకోవడం, ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. దానివల్ల మీకు రాహు యొక్క బలం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. పనులు చేసుకునే పనులలో మీకు ఇబ్బందులు రాకుండా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తగ్గుతాయి. గురువు బలం పెరగడానికి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, గురువులు రాజడం, దత్తాత్రేయ స్వామిని ఆలయం కానీ షిరిడి సాయిబాబా కానీ రాఘవేంద్ర ఆలయాన్ని కానీ ఎప్పుడో మీకు వీలైనప్పుడు గురువారాల్లో దర్శించుకోండి. పౌర్ణమి రోజు రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీదేవి రావి చెట్టు కింద రావి చెట్టుపై ఉంటుంది. రావి చెట్టుకు నెయ్యి దీపం వెలిగించండి. తొమ్మిది మార్చి పది మాకు పౌర్ణమి రోజు లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కనుక మీరు పదహారు ప్రదక్షిణాలు చేస్తూ మహాదేవి విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని లక్ష్మీ గాయత్రి జపం చేస్తూ పదహారు సార్లు ప్రదక్షిణ చేయండి. ఒక తీపి పదార్థాన్ని ప్రసాదంగా నివేదించి ఆ ప్రసాదాన్ని గుళ్ళో అందరికీ పంచిపెట్టి ఇలా చేయడం వల్ల మీకు ఎంత ఈ ఇబ్బందులు ఉన్నా కూడా మీకు లిక్విడ్ క్యాష్ చేతిలోకి ఉంటుంది. అంటే ఎంత ఆస్తులున్నా మనకు సమయానికి డబ్బు అందదు కొన్నిసార్లు, ఎంత కోటీశ్వరుడైనా కూడా. అటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఈ సమయానికి డబ్బు అందుతుంది సమయం వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా. కనకదాస స్తోత్రంలాగా నాణాలు కురవకపోవచ్చు, కానీ మన అవసరాలకు తగ్గ డబ్బు అప్పు దొరకడమో, ఎవరైనా సహాయం చేయడమో, లేకుంటే ఏ రకంగా మనకు రావడమో జరిగితే మంచిదే కదా. పనులు సాఫీగా సాగిపోతాయి, ఎవరితో ఎవరిని అడుక్కోకుండా. అట్లాగా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం కూడా చేసుకోవడం వల్ల కూడా మీకు గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ప్రతిరోజు గురు శనివారం రోజు రావి చెట్టును తాకడానికి అవకాశం ఉంటుంది, మిగతా రోజులు తాకకూడదని అంటారు శాస్త్రాలు చెప్పింది. ఓం నమః శివాయ పంచాక్షర మంత్రాన్ని రోజుకు వెయ్యి సార్లు జపం చేసుకోగలిగితే మంచిది, లేదా కనీసం నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఏడు సార్లు అయినా సరే ప్రతిరోజు జపం చేసుకోండి. లేదా సోమవారం సోమవారం ఉన్నా ఒక వెయ్యి సార్లు జపం చేసుకోండి. చేసుకోవడం ఈ సంవత్సరం గురు మీకు శని దోషాలు కూడా తగ్గుతాయి. అందరికీ ఆయురారోగ్యాలు సుఖ సౌఖ్యాలు ప్రసాదించ భగవంతుని ప్రార్థిస్తూ భగవంతుడిని ప్రార్థిస్తూ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. శుభమస్తు.